ఉన్నా. దానికి ఇంకా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారు మాట్లాడబట్టి అక్కడే ఉందే బొందలగడ్డ, ఏం గడ్డి వికపోతాను అక్కడికి అని చెప్పి. ఏం బిక్కపోతాను అంటే మరి మీరున్నప్పుడు ఏం బిక్తాను వేరు అక్కడికి? మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం బిక్తాను వేరు అక్కడికి? ఎలా దేనికోసం మీరు అక్కడికి? ఇప్పుడు మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచన ఉండి మాట్లాడాలి, మాట్లాడే పద్ధతి ఉండాలి మాట్లాడటానికి. ఇవాళ నోరుందని చెప్పి ఏది పడితే అది మాట్లాడితే అయిపోతా? అవునా అని ముఖ్యమంత్రి చెప్పు, మాజీ ముఖ్యమంత్రికి. ఇవాళ నల్గొండలో మీటింగ్ అంటే ఏం బిక్తాను వేనంటాడా? ఏం మాట్లాడతాడా ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని పట్టుకొని ఏం మాట్లాడుతాడు చెప్పు నువ్వు. కనీసం కొంచెం ఇంగిత జ్ఞానం ఉండాలి నీకు, నీ ముఖ్యమంత్రికి ఇంగిత జ్ఞానం ఉండాలి. ఫస్ట్ నువ్వు దాన్ని మాట్లాడు, దాన్ని మాట్లాడు, మా గురించి మాట్లాడు. నువ్వు ఏం మాట్లాడి నీ ముఖ్యమంత్రి? ఇవాళ ఒక మాజీ ముఖ్యమంత్రి 10 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉంటాడు. మేము బొందల గడ్డగా చూస్తానికి, మేము బొందల గడ్డగా చూస్తానికి కూలిపోయినటువంటి కుంగిపోయినటువంటి మేడిగడ్డను చూస్తానికి మేము పోయినాం. మా ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము దాన్ని చూసి మీరు ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలను, ఈ రాష్ట్ర రైతాంగాన్ని ముంచి కాళేశ్వరం ప్రాజెక్టును ఏటీఎం లెక్క పెట్టి దోసుకున్నారో, ఆ దోసుకొని ప్రాజెక్టు ముంచిండ్రో, ఆ ప్రాజెక్టును చూడడానికి ప్రజలకు తెలియడం కోసం, ఈ రాష్ట్ర రైతాంగానికి తెలియజేయడం కోసం మేము అక్కడికి ఇస్తా ఉన్నాం. దానికి ఇంకా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారు మాట్లాడబట్టి అక్కడే ఉందే బొందలగడ్డ, ఏం గడ్డి వికపోతాను అక్కడికి అని చెప్పి. ఏం బిక్కపోతాను అంటే మరి మీరున్నప్పుడు ఏం బిక్తాను వేరు అక్కడికి? మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం బిక్తాను వేరు అక్కడికి? ఎలా దేనికోసం మీరు అక్కడికి? ఇప్పుడు మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచన ఉండి మాట్లాడాలి, మాట్లాడే పద్ధతి ఉండాలి మాట్లాడటానికి. ఇవాళ నోరుందని చెప్పి ఏది పడితే అది మాట్లాడితే అయిపోతా? అవునా అని ముఖ్యమంత్రి చెప్పు, మాజీ ముఖ్యమంత్రికి. ఇవాళ నల్గొండలో మీటింగ్ అంటే ఏం బిక్తాను వేనంటాడా? ఏం మాట్లాడతాడా ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని పట్టుకొని ఏం మాట్లాడుతాడు చెప్పు నువ్వు. కనీసం కొంచెం ఇంగిత జ్ఞానం ఉండాలి నీకు, నీ ముఖ్యమంత్రికి ఇంగిత జ్ఞానం ఉండాలి. ఫస్ట్ నువ్వు దాన్ని మాట్లాడు, దాన్ని మాట్లాడు, మా గురించి మాట్లాడు. నువ్వు ఏం మాట్లాడి నీ ముఖ్యమంత్రి? ఇవాళ ఒక మాజీ ముఖ్యమంత్రి 10 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉంటాడు. మేము బొందల గడ్డగా చూస్తానికి, మేము బొందల గడ్డగా చూస్తానికి కూలిపోయినటువంటి కుంగిపోయినటువంటి మేడిగడ్డను చూస్తానికి మేము పోయినాం. మా ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము దాన్ని చూసి మీరు ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలను, ఈ రాష్ట్ర రైతాంగాన్ని ముంచి కాళేశ్వరం ప్రాజెక్టును ఏటీఎం లెక్క పెట్టి దోసుకున్నారో, ఆ దోసుకొని ప్రాజెక్టు ముంచిండ్రో, ఆ ప్రాజెక్టును చూడడానికి ప్రజలకు తెలియడం కోసం, ఈ రాష్ట్ర రైతాంగానికి తెలియజేయడం కోసం మేము అక్కడికి.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.